ఈనాటి బొల్లిముంత శివరామకృష్ణ గారి వారిని స్మరించుకోవటానికి ఏర్పాటు చేసినటువంటి సాహితీ సాంస్కృతిక మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఇప్పుడే వెళ్ళినటువంటి గోపాలకృష్ణ గారికి, పెద్దలు గురుతుల్యులు డాక్టర్ పాపినేని శివశంకర్ గారికి, పెద్దలు పూజ్యులు శ్రేయోభిలాషులు చందు సాంబశివరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారు శ్రీనివాసరావు గారికి, మిగిలిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎదురుగా ఉన్నటువంటి పెద్దలు పూజ్యులు ఉన్నారు, సాహిత్యం పట్ల ఆసక్తి ఉన్నవారు ఉన్నారు. వారందరికీ విద్యార్థిని విద్యార్థులకు నమస్కారాలు, అభినందనలు, శుభాకాంక్షలు. కూర్చున్న వారు ఏదో ఒక విధంగా బొల్లిముంత వారితో ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ సంబంధం ఉన్నవారే. మీకందరికీ తెలియనటువంటి, నాకు తెలిసి వారి అబ్బాయి కూడా తెలియనటువంటి ఒక గొప్ప అనుబంధం నాది బొల్లిముంత శివరామకృష్ణ గారిది. నాకు తెలిసినంత వరకు వారితో చిట్ట చివరి ఇంటర్వ్యూ చేసింది నేనే, 2003లో. తాత అని పిలిచేవాడిని. వారితో ఇంటర్వ్యూ అనంతరం మేమిద్దరం మాట్లాడుకున్న తర్వాత ఒక 15 రోజుల్లో ఆదర్శ కమ్యూనిస్ట్ బొల్లిముంత అనే పుస్తకం రాశాను. చాలామందికి తెలియదు, అది ఇంకా ప్రచురణ కాలేదు. ఒక్క చింతల శ్రీనివాసరావు గారికి, చందు సుబ్బారావు గారికి మాత్రమే తెలుసు ఆ విషయం. సరే, ఇప్పుడు అంశం ఏంటంటే, ఆ అనుబంధంతో నాకు ఇక్కడ అవకాశం ఇచ్చారేమో తాతయ్య అనే ఆత్మీయ భావంతో ఇక్కడికి వచ్చాను. స్మరించటం ఒక గొప్ప బాధ్యత, ఒక గొప్ప ధర్మం. మరచిపోవటం అది పాపమో శాపమో తెలియదు, కానీ మరపు అనేది కొన్ని సందర్భాల్లో గొప్ప వరం, ఇటువంటి సందర్భాల్లో పెద్ద శాపం.
సరే, నన్ను పిలిచిన సందర్భం భాష, సాహిత్యం, వ్యక్తిత్వ వికాసం, ఈ అంశం మీద కాసేపు మాట్లాడమని చెప్పవలసి వస్తే మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారా? మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారా? అది నిజమైతే భాష ప్రేమించబడాలి. భాషను ప్రేమించట్లేదంటే మీరు మిమ్మల్ని మోసం చేసుకుంటున్నారు. మూడు అంశాలు చాలా కీలకం. అక్షరానికి ఒక ఆకృతినిచ్చాం. చదువును ప్రేమిస్తున్నామా? సరస్వతీదేవిని తలిచింది ఎప్పుడు? వినాయకుడికి దండం పెట్టింది ఎప్పుడు? ప్రాచీన కవులు, ఇందా పాపినేని శివశంకర్ గారు చెప్పారు, ఎన్నో అంశాలు మన ప్రాచీన సాహిత్యంలో ఉన్నాయి. మనం గమనించినా గమనించని, గుర్తించినా గుర్తించని అంశాలు చాలా ఉన్నాయి. సరస్వతీదేవి, మన పుస్తకాన్ని సరస్వతీదేవిగా పూజిస్తున్నాం. అది ఎంతవరకు నెరవేరుస్తున్నామని అనుమానమే. వినాయక చవితి వస్తే పుస్తకాలకి ముందట్ట వెనకట్ట పసుపు కుంకుమ రాసి పెట్టుకునేవాళ్ళం. అది పెడుతున్నారో లేదో తెలియదు. ఇప్పటికీ నేను మా పిల్లలు మాత్రం పెట్టుకుంటూనే ఉన్నాం. పోతన గొప్పగా చెప్పాడు.
అంబ నవాంబుజోజ్వలకరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి. అంబ నవాంబుజోజ్వలకరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి. ప్రకట స్ఫుట భూషణ రత్న రోచిరా చుంబిత దిగ్విభాగా శృతి సూక్త వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విస్తృత విహారిణి. భావాంబర వీధి విస్తృత విహారిణి. నను కృపజూడు భారతి, నను కృపజూడు భారతి.
ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ గొప్ప ఇన్స్పిరేషన్, గొప్ప చైతన్యం.
ఎందుకు చెప్తున్నామంటే, భాష అంటే మాట కాదు, భాష అంటే వాక్యం కాదు. భాష, మనిషి, చరిత్ర ఈ మూడు పెనవేసుకుంటాయి. మనిషి ఉంటేనే భాష, భాషను బ్రతికించేది మనిషే. ఈ రెండూ కలిస్తే పుట్టేదే చరిత్ర. భాషలు లేకుండా మానవ జాతి ప్రపంచంలో మనలాగా కాళ్ళు, చేతులు, నోరు, ముక్కు మాట్లాడి ఉన్న ఎవరికైనా భాష ఉండాలి. ప్రపంచంలో వంద వేల భాషలు ఉన్నాయి కదా, కోట్ల మంది మాట్లాడుతున్నారు కదా అనుకుంటే ఎంతమంది ఉన్న భాష రెండే రకాలు. ఒకటి లిపి ఉన్న భాష, లిపి లేని భాష. ఎవరు చెప్పిన అటువంటి భాషను మనం ప్రేమించకపోతే ఎవరు ప్రేమిస్తారు? ఎవరు దాన్ని ఉద్ధరిస్తారు? భాష ఉద్ధరించడం కాదు, నిన్ను నువ్వు ఉద్ధరించబడాలంటే భాష బతికి ఉండాలి. భాష అంటే నాలుగు మాటలు కాదన్నాం. భాష ఒక అస్తిత్వం, ఒక ఉనికి, ఒక జాతి ప్రస్థానం. ఇందాక శివశంకర్ గారు చెప్పారు, ఒక సాంస్కృతికమైన విలువలు దాచిపెట్టినటువంటి గొప్ప భాండాగారం అది. దాన్ని మర్చిపోతే ఎట్లా? మరవటానికి వీల్లేదు, మరవకూడదు. అది శాసనం అంతే. నేను భాష మర్చిపోతానంటే చచ్చిపోతావు, నేను భాషను మర్చిపోతానంటే నువ్వు చచ్చిపోయావు అంతే. అది ఏ జాతిలో అయినా, ఏ ప్రాంతంలో అయినా, ఏ భాష అయినా అది కావాలి మనకి. మాట భాష కాదు, భాష అనేది ఒక సమాచార వ్యవస్థకు పునాది. ఆ సమాచార ప్రసార ప్రచారాలకు వారధి. తెలుగులో చెప్తే అర్థం కాదేమో. Language is a bridge అన్నాడు. Language is a bridge to convey or express your desires, emotions, feelings, whatever it is in your mind, express to them. నీ మనసులో ఉండే ఆలోచనలో, భావాలో, కోరికలో, కోపాలో ఏమో ఏమైనా ఎదురువారికి చెప్పేయడానికి ఉపయోగపడేటటువంటి ఒక బ్రిడ్జ్ అది. ఆ బ్రిడ్జిని కూల్చావా మనం కూలిపోతాం. కనుక భాష చాలా పవిత్రమైంది, అవసరమైంది, ఆయుధమైనది. దాన్ని గుర్తించాల్సిన అవసరం మనకు ఉంది. ఎవరి భాష వాళ్ళకి చాలా గొప్పది. ఓకే, ఆ కాన్సెప్ట్ పక్కన పెడదాం. సాహిత్యం.
హితాన్ని కూర్చేది సాహిత్యం అని చాలామందికి తెలుసు. అయితే హితాన్ని కూర్చేది సాహిత్యమేనా? ఇంకే శాస్త్రం లేదా? గణిత శాస్త్రం లేదా? భౌతిక శాస్త్రం లేదా? రసాయనిక శాస్త్రం లేదా? జంతు శాస్త్రం, వృక్ష శాస్త్రాలు లేవా అంటే ఉన్నాయి. అవి ఎక్కాలు, లెక్కలు, మూలకాలు, ద్రావణాలు, IT రంగం కూడా ఉంది ఇప్పుడు. అవన్నీ మనిషి ఎంతవరకు అవసరమో చెప్పిస్తుంటాయి. కానీ నువ్వు మనిషివిరా, నీకు మానవత్వం ఉండాలిరా, నీకు ఒక వ్యక్తిత్వం ఉందిరా అని చెప్తాయా? చెప్పటానికి దానిలో స్కోప్ లేదు, ఉండదు కూడా. అది ఉన్న ఒకే ఒక గొప్ప అవకాశం సాహిత్య శాస్త్రానికి. ఆ సాహిత్య శాస్త్రంలో ఇవి లేకపోతే ఆ సాహిత్యం, దాని సాహిత్యం అనడానికి కుదరదు. ఇంకేమైనా అనొచ్చేమో కానీ మనకు భారతీయ సాహిత్యంలో, తెలుగు సాహిత్యంలో మనకున్న వేదాలు, మనకు బాగా పరిచయం ఉన్న రామాయణ, భారత, భాగవతాలు, ప్రబంధాలు, కావ్యాలు, కథలు, నాటకాలు, నవలలు, వచన కవిత్వం, లఘు కవిత్వం, ఏం తీసుకున్నా సరే ఈ అంశాలన్నీ దానిలో ఉంటాయి. దాన్ని విస్మరిస్తే కష్టం. ప్రత్యేకించి చందు సుబ్బారావు గారు మాకు వాళ్ళ విద్యార్థులు ఉన్నారు, వారికి కాస్త వికాసం పొందాలి. సమస్య ఎక్కడొచ్చిందంటే అసలు వికాసం పొందడానికి విద్యార్థులు కాదు, ఇప్పుడు మనిషే వికాసంలో లేడు, మనిషే వికాసంలో లేడు. పిల్లల కళ్ళు సెల్లుల్లో, పిల్లల కళ్ళు సెల్లుల్లో, తల్లుల కళ్ళు సీరియళ్లలో. మనసులకేమీ పట్టడం లేదు, రెండు పెద్ద భూతాలు అన్నాడు. ఎవరు వికాసం పొందాలి? విద్యార్థులు కాదు, సమస్త మానవ జాతి అది సంక్షోభం. ఇక్కడ మరొక ప్రశ్న, వ్యక్తిత్వం అంటే ఏంటి? రకరకాలుగా చాలామంది తమ అభిప్రాయాలు వినిపిస్తారు, కానీ వ్యక్తిత్వం అంటే ఏంటయ్యా? ఒకడు స్వభావం అన్నాడు, ఒకడు శీలం అన్నారు, క్యారెక్టర్ అంటున్నాం. ఏమిటది? వ్యక్తిత్వానికి చాలా చాలా సాధారణమైన సింపుల్ కొటేషన్ కూడా ఉంది. అసలు వ్యక్తిత్వానికి చాలా బారు బారు వాక్యాలు, దీర్ఘ సమస్యలు ఏ అవసరం లేదు. వ్యక్తిత్వం అంటే వ్యక్తి తత్వమే కదా, వ్యక్తి తత్వమే వ్యక్తిత్వం. ఆ తత్వం ఎలా ఉంటుందో డిసైడ్ చేసుకో. ఆ తత్వం ఏంటంటే వ్యక్తి లోపల ఉండే బయట ఉండే లక్షణాలయ్యా. ఒక వ్యక్తి లోపల ఒకడు ఉంటాడు, బయట ఒకడు ఉంటాడు అంటే ఈ రెండు కలిపి చెప్పేది. ఆ సూచన చేసే లక్షణాలే వ్యక్తిత్వ లక్షణాలు. ఇప్పుడు దానికి వికాసం కావాలంటే మనకి వికాసం ఎప్పుడు కూడా రెండు రకాలుగా సాగుతుంది. ఒకటి పాజిటివ్ వేలో, నెగిటివ్ వేలో. మనిషిని ఇబ్బంది పెట్టే, సమాజానికి హానికరమైన అంశాల పట్ల కనుక నీ మనసు ఎక్కువగా స్పందించి వాటిని ఆచరిస్తే అది కూడా వికాసమే. అది నెగిటివ్, వికృతమైన వికాసం. అది మనిషికి ఏది అవసరమో, సమాజానికి ఏది హితమో ఆ అంశాల పట్ల నీ మనసు స్పందిస్తే ఇది వికాసం, ఇది పాజిటివ్. మనకు కావాల్సింది ఈ వికాసం కోసం. ఈ వికాసం పొందలేక మనకి చాలా చాలా, మీరు పుస్తకాల కన్నా సెల్లు ఎక్కువ బాగా చూస్తాం కదా, పుస్తకాల కన్నా సెల్లులు బాగా చూస్తాం. అందులో గూగుల్ మనకి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. విషయం ఏంటంటే ఈ సమయంలో, అంటే ఈ కాలంలో ప్రపంచంలో పాపాత్ముడు ఎవడయ్యా అంటే సెల్లు ముట్టనివాడు, అంటనివాడు, తట్టనివాడు, చూడనివాడు అన్నాడు. పాపాత్ముడట. సెల్లు అంటనివాడు, ముట్టనివాడు, తట్టనివాడు, చూడనివాడు పాపం ఎంత పాపం చేసుకున్నాడు. అది డిజైన్ చేసింది ఎవడయ్యా? సెల్లు డిజైన్ చేసింది మనమే, ఈ మాట అన్నది మనమే, ఆచరణ చూపిస్తున్నది మనమే. ఇక్కడ వ్యక్తిత్వ వికాసానికి రెండు పరిణామాలు ఉంటే, రెండు కోణాలు ఉంటే దానిలో సానుకూల కోణం మనం తీసుకోవాల్సింది. ఇది తెలియాలంటే మన సాహిత్యంలో దానికి ముందు మనందరం ఒక భ్రమలో ఉన్నాం భాష గురించి. మాట ఎప్పటికీ భాష కాదు, మనం మాట్లాడేది భాష అని అనుకుంటున్నాం. మాట ఎక్కడి నుంచి వస్తుంది? నోటిలో నుంచి వచ్చే ధ్వని భాష. ఆ ధ్వనికి నీవు కల్పించుకున్న ఆకృతి భాష. ఆ ఆకృతికి నీవు గీచినటువంటి లిపి భాష. ఆ లిపికి నువ్వు ఇచ్చినటువంటి ఒక సంకేతము, వర్ణం భాష. ఆ వర్ణాన్ని అనుసరించి ఏర్పరిచిన పదం భాష. ఆ పదాన్ని అనుసరించి చేసిన వాక్యం భాష. ఆ వాక్యాలతో అనుసంధానం చేసిన విషయం భాష. ఇగో ఈ విషయాలతో మనం మాట్లాడే నోటి మాటలే భాష. మాట భాష అంటే అది స్థూలంగా, కానీ సూక్ష్మంగా చూస్తే ఇంత కలిస్తే కానీ భాష కాదు. అటువంటి మాటలు ముత్యాలుగా రావాలా, రత్నాలుగా రావాలా, వజ్రాలుగా రావాలా, పనికి మాలిన రాళ్లుగా రావాలా? నోరు చాలా గొప్పది, నోరు చాలా చాలా గొప్పది. దానికి మనకి మంచి వ్యక్తిత్వ వికాసానికి ఇప్పుడు అందరూ పట్టాభిరామ్ గారి క్లాసులో లేకపోతే కొత్త మంత్రాన్ని ఒకటి వచ్చింది, యండమూరి వీరేంద్ర గారి నవల్లో, ఇవన్నీ మీరు చదివితే చదివే ఉంటారు, వినే ఉంటారు. కానీ వీటన్నిటికన్నా పూర్వమే మనకి మన సాహిత్యం చాలా గొప్పగా అందించింది. అందులో ఇంకా బాగా అందించినవి శతక సాహిత్యం. చిన్నప్పుడు మీరు అందరూ బళ్ళలో పలకల మీద బలపలతో దిద్దారో లేదో నాకు డౌటే. ఖచ్చితంగా మీకు ఆ స్థాయికి పోయి ఆధునిక స్థాయిలో నేర్పుంటారేమో. మేమైతే దిద్దుకున్నాం. అక్కడ వేమనక సుమతి శతకాలు ఒక అద్భుతంగా చెబుతాడు బాల్య వ్యవస్థ నుంచి.
ఇమ్ముగ చదువని నోరును, ఇమ్ముగ చదువని నోరును, అమ్మాయని పిలచి అన్నమడుగని నోరు, తమ్ముల పిలువని నోరును, తమ్ముల పిలువని నోరును, కుమ్మరి త్రవ్వినట్టి మనుగుంటర సుమతి.
ఈ పద్యం ఈ కుర్రాళ్ళు ఎంతమందికి తెలుసు నాకు తెలియదే, ఎంతమంది విన్నారో కూడా డౌటే. పెద్దవాళ్ళందరూ విని ఉంటారు, పాపం చదివి ఉంటారు, మాకన్నా ముందు తరం కనుక. ఎంత గొప్పగా చెప్పాడు నోరు గురించి. విద్యార్థికి కావాల్సిన నోరు గురించి, మిగతా వాళ్ళ గురించి కాదు, కేవలం విద్యార్థులకు సంబంధించింది మాత్రమే. ఇమ్ముగా చదువు అని నోరు, బాగా ఇష్టపడి చదవనటువంటి నోరు నోరా కాదు. అమ్మ అని పిలిచి అన్న మడుగని నోరు. మనందరం మధ్యాహ్నం ఇంటికి వెళ్తాం, స్టూడెంట్స్ లేక యూత్ ఉన్నారు కదా, ఇంట్లో అమ్మని అన్నం పెట్టమని ఎట్లా అడుగుతారా? ఒకసారి ఊహించండి, అన్నం పెట్టమని అమ్మని ఎలా అడుగుతారు మీరు? అమ్మ అన్నం పెడతావా? ఖచ్చితంగా ఎవడు అడగడు ఇట్లా, ఎవడు అడగడు. అలా అడిగితే మిమ్మల్ని డౌట్ వస్తుంది, నా కొడుకు ఇలా అడుగుతున్నాడా అని. అలా అడగరు కదా. అలా అడగని నోరు నోరు కాదట. పద్ధతిగా, ప్రేమగా, ఆప్యాయంగా. తమ్ముల పిలువని నోరు. ఇక్కడ తమ్ములే కాదు, అన్నలైన పెద్దవారైనా చిన్నవారైనా ప్రేమగా ఆప్యాయంగా అన్నయ్య రా, చెల్లి రామ్మ, తమ్ముడు రా, అక్క ఏం తీసుకురమ్మంటావు, ఇంత ప్రేమగా పిలిచేటువంటి సందర్భాలు. అలా పిలవని నోరు నోరు కాదట. ఏ మరి చక్కగా ఇష్టంతో చదవని నోరు, అమ్మను ఆప్యాయతగా ప్రేమగా పిలవని నోరు, తమ్ముడుని చాలా ముద్దుగా లాలించని నోరు నోరు కాదయ్యా. మరేంటదంటే కుమ్మరి తవ్వినట్టు మన గుంటర సుమతి అన్నాడు.
కుమ్మరి వాళ్ళు కుండలు చేస్తారు, ఆ మట్టితో చేసే వస్తువులను తయారు చేస్తారు కదా, దానికి మట్టి తీసుకొస్తారు ఒక ప్రాంతం నుంచి గుంట చేసి, తర్వాత దాన్ని ఆ కుమ్మరి సారి మీద పెడతారు, బాగా అద్భుతంగా డిజైన్స్ వస్తాయి. ఆ మట్టి తీసిన గుంటను పట్టించుకోడు ఇంకా. అప్పుడు ఆ గుంట పరిస్థితి ఏంటి, మట్టి తీసినటువంటి ఆ చిన్న గుంట పరిస్థితి ఏంటో ఆలోచించండి. వర్షం పడితే వర్షపు నీరు వస్తుంది. ఇక మీకు తెలుసు, కుక్కలు పందులు ఆ గుంటలోకి వెళ్తే ఏం చేస్తాయో తెలుసు. అది ఎంత అపరిశుభ్రంగా ఉండాలో అంత అపరిశుభ్రంగా ఉంటుంది. చెప్పుకోవడానికి బాగోదు కూడా. మన నోరు అలా ఉండకూడదు. ఎప్పుడు ఈ మూడు ప్రక్రియలు కనుక సజావుగా చేస్తే నీ నోరు అద్భుతం. అవి చేయకపోతే అగు అది ఉపమానం. ఇంత గొప్పగా పోల్చాడు. కనుక నోరు చాలా గొప్పది విద్యార్థులకు అందరికీ కూడా. ఇదే విద్యార్థులకు సంబంధించి ఇంకో మంచి పద్యం చెప్పాడు ఆయన.
రకుమీ కసుగాయలు ఏ రకుమీ కసుగాయలు దూరకుమీ బంధుజనుల దోషము సుమ్మి పారకుమీ రణమందున మీరకు మీ గురువులాజ్ఞ మేదిన సుమతి.
ఒక అద్భుతమైన పద్యం ఇది కూడా. ఏ రకం కసుగాయలు ఎంతమంది తెలుసు అర్థం తెలియదు. మీరందరూ 10th class అయిపోయి ఇంటర్మీడియట్కి, ఇంటర్మీడియట్ డిగ్రీకి వెళ్తారు. మీకు ప్లే గ్రౌండ్లో చెట్లు ఉంటాయి. అది ఉసిరి చెట్లు కావచ్చు, జామ చెట్లు కావచ్చు, రకరకాల చెట్లు, తినే ఫలాల చెట్లు అనుకుందాం. అవుట్ బెల్కి, ఇంటర్వల్కి బయటకు వస్తాం. మన కంటికి ఏదైతే తినాలనిపిస్తే ఆ చెట్లకున్న పసి పిందెలను కూడా కోసేస్తారు. ముఖ్యంగా చిమతమ్మ చెట్టు ఎంతమంది తెలుసో తెలియదు, కానీ చిమతమ్మ చెట్టు, జామ చెట్టు, ఉసిరి చెట్టు, వీటికి ఇంకా పూర్ణమైన ఆకృతి కూడా రాదు ఆ ఫలాలకి. కానీ ఇప్పుడు కోసేసుకొని తింటాం. తింటాం తప్పులేదు, అవి తినొద్దు అన్నాడు. ఇంకా పరిపక్వతకు రానటువంటి ఫలాలను ఆరగిస్తే కడుపు చెడిపోతుంది. అది ఏ రకంగా ఉంటుందో చాలా ఇబ్బంది పడతారు. ఎప్పుడు ట్రై చేయకండి, ఆ పని చేయొద్దు అన్నాడు.
రెండవది చాలా అవసరమైనటువంటి అంశం, దూరకు మీ బంధుజనుల దోషము సొమ్ము. నిందించడం అనేది మనకు విమర్శించడం చాలా తేలికైన పని. ఎంత తేలికంటే మంచిళ్ళు తాగినంత, లేక కాలితో ఎదుర్కొన్న రాయిని కొట్టినంత విమర్శించడం చాలా చాలా తేలిక. ప్రతి దానికి ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ముఖ్యంగా విద్యార్థులే కాదు అందరూ తెలుసుకోవాల్సింది, నీకు సహాయం చేస్తే మంచోడా, వాడికి ఇబ్బంది వచ్చి సహాయం చేయకపోతే వాడు దుర్మార్గుడా, చేసినప్పుడు మంచి, చేయకపోతే చెడు. అసలు సందర్భాలు మనసులో పెట్టుకోకండి. ముఖ్యంగా విద్యార్థులు బంధుజనుల దోషాలను ఎప్పుడు కూడా నిందించకండి. అది తెలిసి జరుగుతాయో తెలియకుండా జరుగుతాయో పెద్దవాళ్ళు చూసుకుంటారు. ముఖ్యంగా పిల్లలకి వెంటనే బంధువులు కానీ చుట్టుపక్కలను కానీ ఎవరిని కూడా నిందించకండి, అది మంచి పని కాదు. వదిలేస్తే మన బ్రతికే విధంగా ఉండదు. ఇది వాస్తవిక ప్రపంచం, ఇది భౌతిక ప్రపంచం. ఇక్కడ స్వర్గం నరకం ఎక్కడ ఉంటాయి? మనల్ని కని పెంచిన వారి యొక్క ప్రతిచర్యల్లో ఉంటాయి, గుర్తుంచుకోవాలి. అదేవిధంగా అన్నా తమ్ముడు, అక్కా చెల్లి ఒకప్పుడు, ఇప్పుడు ఏది? అన్నా తమ్ముడు అక్కా చెల్లి ఒకప్పుడు, ఇప్పుడు ఏది? కంక్లూజన్ ఇస్తాడు. ఇదే ఇందాక శివశంకర్ గారు చెప్పాడు ఇక కవిత్వం అనే మర్మత్వం. అన్నా తమ్ముడు అక్కా చెల్లి ఒకప్పుడు ఇప్పుడేరి, కింద ఆస్తులు అగ్గి పుల్లలే. అయిపోయింది కవిత్వం. ఆస్తులు అగ్గి పుల్లలే, ఇది అర్థం చేసుకోవాలి. ఎందుకు చేసుకోవట్లేదు? ఆ అనుబంధాలు ఏమయ్యాయి? ఆస్తులు పంచుకునే దగ్గర ఆ పంపకాల తేడా వస్తే అన్న ఎవడో, చెల్లి ఎవరో, అక్క ఎవరో, తమ్ముడు ఎవరు, ఎవరు లేదు. కవిత్వం చెప్పేటటువంటి ఒక వ్యక్తిత్వ వికాసంలో నెగిటివ్ నుంచి పాజిటివ్ తీసుకొచ్చిన సందర్భాలు ఇవి. అక్కడ ప్రొజెక్ట్ చేశాడు, అదొక నెగిటివ్ షేడ్. దాని అర్థం ఏంటి? అలా ఉండమని కాదు, దాన్ని ఓవర్కమ్ చేయమని. అటువంటి మనకు అవసరం లేదు అని. ఈ సందర్భంలో ఒక మంచి ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి. మీరు అందరూ సెల్లులో చూసుంటారు. ఒక ఇంజనీరింగ్ కాలేజీలో సెల్లు లెక్చర్ లాక్కుందని ఒక పాప, ఒక అమ్మాయి ఎలా తిట్టిందో చూశారు మీరు అందరూ. చూశారు కదా, ఎంత బాగా, ఎంత భయంకరంగా. అంటే గురువులకి అది పాపమా, శాపమా, వరమా? మీ పాఠాలు చెప్పడం గుర్తుంచుకోండి. అలా ఉండకూడదని ఒక ఉదాహరణ.
గంజాయికి వ్యసనాలకు బానిసైనటువంటి ఒక వ్యక్తి, ఒక ఎవరైనా కావచ్చు, ముఖ్యంగా యూత్కు సంబంధిస్తే డబ్బులు లేక అమ్మా నాన్న అడిగితే ఇవ్వకపోతే వాళ్ళని చంపేశాడయ్యా, చంపేశాడు. దేనికి చంపాడు అంటే పనికిరాని బలహీనమైన వ్యసనాలకు బానిసై అమ్మా నాన్న చంపేస్తారా? వాడు నిన్ను కడుపులో 10 నెలలు మోసి నీకు బ్లడ్ బాడీ ఇచ్చి ఈ భూమి మీదకి తీసుకొచ్చి నీకు ఒక ఉనికినిచ్చి నీకు ఒక చిరునామాని ఇస్తే చేసే పని అదే? ఇది మన జీవిత పరమార్థమా? అదే జీవిత లక్ష్యమా? వాడి జీవితం ధన్యమైందా? ఇది కాదు కదా కావాల్సింది. యూత్ బాగా గ్రహించవలసిన సందర్భాలు కూడా ఇవే. అది కాదు జీవితం, అది కాదు వ్యక్తిత్వ వికాసం. వాటిని చూసి ఆ పరిణామాలు, అటువంటి సందర్భాలు మన జీవితాల్లో రాకుండా చూసుకోవడానికి నువ్వేం చేసావు, మనమేం చేస్తున్నాం ఆలోచించాలి ఒకసారి. మనకి తరగతి గదుల్లో గ్రూప్ సబ్జెక్ట్స్, లాంగ్వేజ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. గ్రూప్ సబ్జెక్ట్స్ ఉన్నటువంటి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్, ఆ ప్రాధాన్యత వీటికి ఇవ్వం లాంగ్వేజెస్కి. ప్రతి క్లాసులో ఒక్క అరగంట, రోజుకి అరగంట అంటే ఇబ్బంది అయితే వారానికి కనీసం 2 రోజులన్నా సాహిత్యపు విలువలని విద్యార్థులు అందించడానికి క్లాసులు పెట్టారా? ఏ మేనేజ్మెంట్ అయినా, ఏ ప్రిన్సిపల్ అయినా పెట్టి చూడండి, పరిణామాలు ఎంత అద్భుతంగా తెలుస్తాయి. ఇటువంటి ఖచ్చితంగా తగ్గిపోతాయి. వారానికి 2 సార్లు సాహిత్యంలో మానవతా విలువల గురించి క్లాసులు పెట్టండి. ఇటువంటి ఆలోచనలకి, ఇటువంటి చర్యలకు ఆ రేషియో ఎంత తగ్గిపోద్దో ఇమీడియట్ గా తగ్గిపోవచ్చు. ఒక సంవత్సరం, 2, 5 సంవత్సరాల కాలంలో యూత్ యొక్క మైండ్ సెట్ లో మార్పు వస్తుంది. అమ్మని ప్రేమించిన వాడు, నాన్నను అభిమానించిన వాడు మనకెందుకయ్యా జన్మ, మనకెందుకు అసలు? అరే నీ ఉనికి వాళ్ళిద్దరు, నీ అస్తిత్వం వాళ్ళిద్దరు, నీ చిరునామా వాళ్ళ ఇల్లు. అది లేకుండా మనం నాకు అక్కర్లేదు అనుకున్నప్పుడు ఈ చదువులు ఎందుకు, ఉద్యోగాలు ఎందుకు, మీ బతుకులు ఎందుకు, మన జీవితాలు ఎందుకు, నాతో కలుపుకోనైనా సరే. అది కాదు మనకు కావాల్సింది. మనకి ఒక కోట్లు కూడా తెచ్చిపెట్టి ఇవ్వమని అడగరు అమ్మా నాన్న. మరి కాస్త మమ్మల్ని బాగా చూడకపోయినా పర్లేదురా, నువ్వు బాగా బతుకు. ఇంతకన్నా ఏ అమ్మా నోటి మాట రాదు. మమ్మల్ని బాగా చూడకపోయినా పర్లేదు, నువ్వు బాగా బతుకు. ఈ మాట కూడా మనం చేసుకోలేకపోతే, చేయించుకోలేకపోతే, మనం ఆచరించకపోతే మనం ఎక్కడ ఉన్నాం ఆలోచించుకోండి.
చాలు. ఈ ఒక్క సందర్భం నాకు ఇచ్చినందుకు మా తాతకు ప్రత్యేకమైన నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారిని మరొకసారి స్మరించుకుంటూ అందరికీ నమస్కారం, సెలవు.
కృష్ణారావు గారికి చాలా సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు.